So hi friends, welcome back to our channel. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? మీ అందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ రోజు అయితే మా అమ్మాయి అయితే హాస్టల్ నుంచి వచ్చిందండి. రేపు హాస్టల్గా వెళ్ళిపోతుంది. దానికి చికెన్ పచ్చడి కావాలని చెప్పేసి అడగల ఒక 2 కేజీల కోడిని అయితే నేను తీసుకోవడం జరిగింది. ఈ 2 కేజీల కోడిలో ఒక 500 గ్రాములు వేస్టేజ్ పోయింది. కేజీ 600 గ్రాములు ఉంది. 600 గ్రాములతోటి బోన్తో పచ్చడి చేద్దాం. చాలా మంది ఏంటంటే వీడియోని లైక్ చేయట్లేదు, లైక్ చేయకుండా చూస్తున్నారు. మీరు లైక్ చేస్తే ఏంటంటే మా వీడియోని మనకి ఇంకొక 10 మందికి అనేది చూపించడం అనేది జరుగుతుందన్నమాట. ఏంటంటే ఇంటికాడ మనకు నచ్చినట్టు తయారు చేసుకోవచ్చు. మ్యాక్సిమం ఏంటంటే కావాల్సినంత వరకు మనం ఏంటంటే మెత్తని సీత తీసుకుందాం. మీరు ఎవరైనా వీలైతే ఇలా ఇంటికి తెచ్చేసుకొని చేసుకోండి ఫ్రెండ్స్. చికెన్ ఎలా చిన్న చిన్న ముక్కలు, ఇదంతా స్కిన్ అన్నమాట. ఇది రెక్క గూడు. ఓకే అండి, ఇలాంటివన్నీ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుందాం. ఇలా ముందు తయారు చేసుకుంటే మనకి పచ్చడి కావాలంటే ఎక్కువ పెద్దవి కాకుండా చిన్న ముక్కలు అండి. చూసారా, ఇది మన సైజు. ఇంకా చిన్నవి కొట్టుకుంటే మంచిదే. సరిపోతుంది. ఇది ఫ్రెండ్స్, ఇక బోన్తో కూడా కొట్టేసాను. బోన్ తోటి బోన్లెస్ రెండు కలిపి అనమాట. చూద్దాం ఇది ఎలా ఉంటుందో, టేస్ట్ ఎలా ఉంటుందో ఏంటి చూద్దాం, చూడాలి కదా మనం. చిన్న బోన్లెస్సే కాదు, బోన్తో కూడా చేసి ట్రై చేసి చూద్దాం. అక్క ఒకటి రెడీ అయిపోయింది. అవి ఇప్పుడు చికెన్ పచ్చడి తయారు చేసుకుందాం. ఓకే అండి, దానికోసం స్టవ్ అయితే వెలిగించుకున్నాం. ఇప్పుడు లక్ష్మి వండుతుంది, లక్ష్మి డైరెక్షన్లో ఇది వండేద్దాం. ఓకే ఫ్రెండ్స్, చికెన్ అయితే ఇందులో వేసుకుంటున్నాను. ఇందులో 2 రకాలుగా చేసుకోవచ్చు. ఒకటి ముందుగా పసుపు ఉప్పు రాసేసి పెనంలో వేసుకొని నీరు ఇంకిపోయేదాకా ఉండొచ్చు. లేదంటే అలాగే మాంసం వేసేసి తర్వాత పసుపు ఉప్పు వేసుకొని వండుకోవచ్చు అనమాట.
పసుపు వేసుకో.
అది అలా పసుపు వేసుకోవాలి. సాల్ట్ ఎందుకు వేసుకుంటారు?
చప్పగా వండుకుంటాం ముక్క.
అది వాటర్ ఎక్కువ దిగుతుంది. నేర్చుకున్నాము.
నేర్చుకుంటున్నాను.
ఇప్పుడు మొత్తం కలిపేసుకోవాలండి. ఇది చూసారా, మనకి చికెన్ ఉడికే కొలది వాటర్ అనేది, ఈ వాటర్ వస్తుంది కదా, ఈ వాటర్ మళ్ళీ ఇంకిపోయేదాకా, పూర్తిగా ఇంకిపోవాలి. ఇంకిపోయేదాకా మూత పెట్టుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మనకి చికెన్లో వాటర్ ఇంకే లోపు ఇంకా కొద్దిగా ఉంది.
నీరింకిలో
ఈ కొద్దిగా మనకి ఇంకిపోయే లోపు ఇటు సైడు మసాలా తయారు చేసుకుందాం. ఇటు సైడ్ పెనం పెట్టుకొని మసాలా తయారు చేసుకుందాం. ఇప్పుడు పచ్చి మసాలా ఏంటంటే ధనియాలు ఒక 2-3 స్పూన్ వరకు తీసుకోవాలి ధనియాలు. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర తీసుకోవాలి. ఈ చెక్కలు ఉన్నాయి కదండి, ఈ 2-3 చెక్కలు తీసుకోవాలి. అలాగే ఒక 2 లవంగాలు, అలాగే మిరియాలు, యాలకులు కూడా వేసుకోవాలండి. ఇది తెస్తున్నాడు, వెళ్తాం. ఎందుకంటే వాటర్ అయితే ఫుల్గా మొత్తం ఇంకిపోయిందండి. ఇప్పుడు దీన్ని కూడా పక్కన వేసుకుందాం. ఓకే, ఈ పచ్చి మసాలాని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఏంటంటే మనం పౌడర్ చేసుకోవాలి దీన్ని. ఇదిగోండి, ఇందాక లవంగాలు మర్చిపోయాం కదా, ఇప్పుడు లవంగాలు వేసేస్తాను. ఇవైతే ఫ్రై అయిపోయి వీటిని కూడా తీసుకొని ఈ చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇదే స్టవ్ పై అదే పెనం పెట్టుకొని దీంట్లో మనం చికెన్ ఫ్రై చేసుకున్నంత ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా, ఈ చికెన్ ముక్కలు ఇందులో వేసుకుందాం.
అందులోనే
ఇది ఒక మంచి కలర్ వచ్చే వరకు బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. మరీ అడ్డుగా ఫ్రై చేసుకోకూడదు,
గట్టిగా అయిపోతాయి,
గట్టిగా అయిపోతే జాగ్రత్త చూసుకోవాలి. అలాగని చెప్పేసి పూర్తిగా ఏకకుండా ఉంచకూడదు, మళ్ళీ పాడైపోతాయి.
పచ్చిగా ఉంచుకోవాలి. చల్లారిపోయి వాటర్ చేసింది.
మసాలా పౌడర్ చేసుకుందండి, చల్లబడిపోయాను. ఈ విధంగా ఈ కలర్ రావాలి. తీసి పక్కన పెట్టుకుందాం ముక్కలు. ఈ విధంగా ఫోటో తీసి దీని తర్వాత ఇప్పుడు చికెన్ పకోడీ తయారు చేసాం కదండి, పకోడీ చికెన్ ఫ్రై చేసాం కదా, అదే పెనలోనే ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది
ఇంటికాడ తయారు చేస్తాను.
ఇంటిగా తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఇంటికాడ
ఇందులో వాటర్ ఎక్కువ ఉంటుంది కదా, అందుకనే సిమ్సిమ్లాడుతుంది. ఇది పచ్చివాసన పోవాలి. కొద్దిగా పచ్చివాసన వస్తుంది కదా, పచ్చివాసన పోయినంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం వేపుకున్న ముక్కలు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చికెన్ వేసే ముందు కరివేపాకు వేసుకుందామండి, బాగుంటుంది.
చేసావా?
వేయను ఇప్పుడు వద్దు, కరివేపాకు వేసుకుందండి, వేసుకుంటే కొంచెం బాగుంటుంది. ఫ్రై చేసుకుని ముక్కలు వేసేద్దాం అందులోని. ఈ విధంగా 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కారం వేసుకుందామండి. కొన్ని కారం ఒక 2 స్పూన్ వరకు వేస్తున్నాను. అంతే, అక్కడ చికెన్ పెట్టి వేసుకోండి, మరి ఎక్కువ వేసిన సరే పచ్చడి బాగా ఘాటు ఎక్కువైపోద్ది. అలాగే ఇందులో కొద్దిగా తగినంత సాల్ట్ వేసుకుందాం. ఇందాక సాల్ట్ వేసినాం కానీ అది వేరే, ఇప్పుడు మళ్ళీ కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, లేదంటే ముక్క సప్పగా ఉంటుంది పచ్చడి. ఓకే అండి, ఈ విధంగా కారం వేసిన తర్వాత ఇప్పుడు మనం ఇందాక రెడీ చేసుకున్నాం కదండి పొడి, ఇది ఎక్కువ వద్దండి, ఒక స్పూన్ వరకు వేసుకోండి సరిపోద్ది. ఓకే ఫ్రెండ్స్, మనకి పచ్చడి అయితే తయారైపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారేదాకా ఉంచుకున్న తర్వాత దీంట్లో నిమ్మకాయ రసం 2-3 నిమ్మకాయలు తీసుకొని నిమ్మకాయ రసం వేసుకుంటే మనకి పులుపు అనేది కరెక్ట్ సరిపోద్ది. పచ్చదాన్ని మనం ఊరబెట్టుకుంటే ఒక నెల రోజుల వరకు మనకి పనిచేస్తుందండి. ఇది బాగా కనపడుతుంది. ఓకే ఫ్రెండ్స్, మనకి పచ్చడి అయితే పూర్తిగా చల్లారిపోయింది, చల్లబడిపోయింది. ఇప్పుడు ఇందులో ఫైనల్గా నిమ్మకాయ రసం పిండుకోవాలా?
రెండు చాలు.
రెండు సరిపోతాయా?
అందులోనే ఉంటుంది చిన్న, అందులోనే ఉంటుంది. చూసాను, నేను చూసాను కనపడలేదు.
ఇంకా తెగదీసింది అమ్మో,
ఏది సార్ ఉందా తేడా?
ఓకే అయిపోయింది.
వద్దులే.
అది ఇప్పుడు ఈ నిమ్మకాయ రసాన్ని కూడా పూర్తిగా పట్టించుకుంటే మనకి పులుపు కరెక్ట్గా ఉంటుందండి.
రేయ్.
కానీ ఇందులో స్టోర్ చేసుకుంటే ఒక నెల రోజుల వరకు మనకైతే పచ్చడి నిల్వ ఉంటుందండి ఇది.